హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా రైట్ సైడ్, అది క్లిక్ చేశారంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు డైలీ కూడాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much అండి. అలాగే కామెంట్ చేసిన వాళ్ళకి, షేర్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున thank you. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసేది వీడియో అప్లోడ్ చేయగానే చూడాలనుకుంటే నోటిఫికేషన్ వచ్చేస్తే వెంటనే చూసేయచ్చు అనమాట. ఈరోజు అయితే తొందరగా లేచామన్నమాట, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైం అయింది. ఎందుకంటే మా వారు ఇట్లా ఊరెళ్తున్నారనమాట, ఒక చిన్న పని ఉంది, ఊరెళ్తున్నారనమాట. అందుకే ఇంకా ఇంట్లోనే టిఫిన్ చేసి వెళ్తారనేసి నేను పొద్దున్న లేచేసి ఫస్ట్ గోధుమ పిండి మిక్స్ చేసి పెట్టేశాను. ఇంకా నైట్ కొన్ని గిన్నెలు తోమేశాను, పొద్దున్న కూడా కొన్ని ఉంటే అవి కూడా క్లీన్ చేసేసాను. కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి సింక్ అంతా క్లీన్ చేసాను అనమాట. ఈ కత్తి వచ్చేసి మొన్న కొనుక్కొచ్చారు ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న షాప్లో, ఆన్లైన్లో ఏం కాదు, చాలా బాగా తెగుతుంది అనమాట. ఎప్పుడో తీసుకోవాలనుకున్న, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో తీసుకోవాలనుకున్నాం, నాన్ వెజ్ ఛానల్ పెట్టినప్పుడు తీసుకుందాం అనుకుని ఇన్ని రోజులు కుద కుదరలేదు. ఆ రోజు ఎందుకో సడన్గా ఇంకా తీసుకొచ్చారనమాట. కత్తిపీట ఉంది కానీ అప్పుడు మా అమ్మ దగ్గర తీసుకొచ్చానంటే ఊరికే తీసుకురాకూడదు కత్తులు అవన్నీ కూడా పుట్టింటి నుండి. కాకపోతే ఒక hundred rupees one fifty rupees ఇచ్చేసి తీసుకొచ్చామన్నమాట. అట్లయితే తెచ్చుకోవచ్చు కానీ డబ్బులు ఇచ్చేసి ఉట్టికి తెచ్చుకోకూడదంట అని మా అమ్మ చెప్తే తీసుకొని తీసుకొచ్చాం. కానీ దాంతోనైతే నాకు కోయడం రాదు, మా వారికి అసలే రాదు, నాకేం అస్సలు రాదు కత్తిపీటతోటి.
నాకొచ్చు.
అందుకే ఇంకా తీసుకొచ్చాం. ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ అవి చేస్తూ ఉంటాం, మనకు కావాల్సిన రెసిపీ సైజులో పీసెస్ అనేవి ఉండవు కాబట్టి వాళ్ళు హడావిడిగా కొట్టిస్తూ ఉంటారు. ఏదన్నా ఉంటే మంచిది కదా, మామిడికాయలు కానీ లేదంటే ఇట్లా ఏదన్నా మాంసం అది తీసుకొచ్చినప్పుడు కొంచెం క్లీన్ చేసుకోవడానికి ఏదైనా పెద్ద పెద్ద కూరగాయలు ఉంటాయి, కాకరకాయ కూడా మామూలు చేతితో ఆ కత్తితోటి అయితే చాకుతో అంత ఈజీగా తెగదు. ఇంకా పొద్దున్న లేచి వీళ్ళెవ్వరు లేవక ముందుకే నేనైతే ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి బయట కూడా తూడ్చేసి ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత దీపం పెట్టేశాను. ఇంకా నిన్ననే అంతా క్లీన్ చేశాను చేసేసాను కదా కిచెన్ కూడా స్టవ్. ఈరోజు పెద్దగా పని ఏం లేదు వంటగదిలో, అందుకే ముందే పిండి కలిపేసి పెట్టాను అనమాట. ఆ వాటర్ కూడా వైట్ గిన్నెలో కూడా గోధుమ పిండిలో వాటర్ వేసేసి నానబెట్టేశాను. శనగపిండి అట్లా ఏం వేయకుండా కూరలో డైరెక్ట్ గోధుమ పిండి వేసుకునే చేసుకోవచ్చు. శనగపిండి ఉంటేనే మనం బొంబాయి చట్నీ చేయాలని ఏం లేదు, దీంతో కూడా చేసుకోవచ్చు. ఇంకా పక్కనైతే టీ పెట్టాను, నెక్స్ట్ ఇంకా పాలు కూడా పెట్టేశాను. ఇందులోనేమో కర్రీ చేద్దామనేసి ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, క్యారెట్ వేసాను. ఇంకా మీకు కావాలనుకుంటే వేరే కూడా వేసుకోవచ్చు, ఆలుగడ్డ వేసుకోవచ్చు. కాకపోతే నేను ఉడకబెట్టలేదు, ముక్కలు కూడా వేయొచ్చు కానీ ఆల్రెడీ మొన్న లాస్ట్ టైమే ఆలు వేసేసి చేశాను.
ఇది కర్రీ కోసం తాలింపు చేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసేసి మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసి మగ్గించేసుకోవాలి. సాల్ట్ వేసేది మిస్ అయింది. ఆనియన్స్ మగ్గడం కోసం సాల్ట్ ముందే వేసాను, ఇంకా తర్వాత వేయలేదనమాట, సరిపోతుంది ఎందుకంటే పూరీ పిండిలో ఉంటుంది కాబట్టి. ఇది ఆశీర్వాద్ యూజ్ చేస్తున్నాను నేను. వైట్ పిండి కూడా ఉంటుంది, అదైతే ఆయిల్ తక్కువ పీలుస్తుంది, కాకపోతే కొంచెం మైదా మిక్స్ అవుతుంది దాంట్లో ఆటాలో. ప్రస్తుతానికి లేదు కూడాను అది నా దగ్గర. మైదా పిండి ఉంది, ఇంకా గోధుమ పిండి ఉంది, ఇది ఉంది కానీ ఆటా లేదు. అది మనకి మైదా అనుకుంటారు అందరూ, మైదా కాదు, గోధుమ పిండిలోనే కొంచెం పొ మైదానేమో ముద్ద ముద్దగా ఉంటుంది, అదేమో తెల్లగాను ఇట్లనే పొడి పొడిగా ఉంటుంది అనమాట. మనకి దగ్గర దగ్గర కొంచెం బియ్య పిండిలాగా ఉంటుంది, పూరీ చేసేది అట్లా ఉంటుంది అన్నమాట. మీకు పూరీలోకి ఏ కర్రీ అంటే ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే ఎక్కువ టిఫిన్ చేసేవేం కాదు, అప్పట్లో ఏం చేసేవాళ్ళు కాదు. మ్యాక్సిమం నైంటీస్ కిడ్స్ చేస్తే కనుక ఈవినింగ్ ఏదైనా పండగలప్పుడు పూరీనో గారెలు అవే చేసేవాళ్ళు. అంటే మా ఇంట్లో చెప్తున్నా నేను, నేను చూసినంత వరకు మా ఫ్రెండ్స్ అయినా నేనైనా సరే ఎక్కువ చేసేవాళ్ళు. చుట్టాలు వస్తేనో పండగలు అయితేనో నాన్ వెజ్ కర్రీ ఏమైనా చేస్తేనో అప్పుడే చేసేవాళ్ళు, అట్లుండేదనమాట. మేము ఊరు వెళ్ళినప్పుడు కూడా మా అమ్మమ్మ చేసేది అప్పుడప్పుడు పూరీలు చేసి ఇంటికి కూడా తీసుకొచ్చుకునేది అనమాట. వచ్చేటప్పుడు బాక్స్లో పెట్టేసి ఇచ్చేది, ఏదైనా చికెన్ కానీ ఏదైనా కర్రీ చేసినా సరే. కొంతమంది వెజ్లో బొంబాయి చట్నీలోనే ఇష్టపడతారు మార్నింగ్ టిఫిన్ లాగా. కొంతమంది మార్నింగ్ కూడా పూరీలోకి నాన్ వెజ్ తింటారు, చపాతీ అవి. ఇంకా హోటల్స్లో అయితే ఎలాగో మనకి చట్నీ ఇస్తారు కాబట్టి దాంట్లో ఆలు క్యాబేజీ అవే ఉంటాయి ఎక్కువ. పప్పు కూడా మిక్స్ చేస్తారు ఒక్కోసారి వాళ్ళు. మా ఇంట్లో ఆలు అలాగే ఆనియన్స్ ఎక్కువగా ఉంటే తింటారు, అందుకే నేను పెద్ద సైజు రెండు కట్ చేశాను. క్యారెట్ తినరు, మామూలుగా తినరు కాబట్టి నేను ఇలా కర్రీలో వేస్తూ ఉంటాను. అంటే మామూలుగా తినరంటే ఎక్కువగా అట్లా తీసుకొని అంత ఇంట్రెస్ట్గా తినరనమాట. దీవెన తింటుంది ఇప్పుడు కొంచెం, క్యారెట్ తినాలి అని చెప్తే పిల్లలు తింటుంది. దీవెన బాబు కూడా వాడి ఇంట్రెస్ట్ మూడుని బట్టి తింటాడు అనమాట. మా వారైతే అసలు ముట్టుకొని ముట్టుకోరు. దానిమ్మ గింజలు ఒకటి క్యారెట్ ఒకటి అంటే అసలు వాళ్ళు జోలికే పోడనమాట, వామిటింగ్ వచ్చినట్టు చేస్తారు. ఎందుకో మరి తెలియదు, టేస్ట్ ఉండదనో బాగోదనో తెలియదు కానీ అట్లా మంచివి ఎప్పుడు టేస్ట్ ఉండదు, నచ్చదు, టేస్ట్ ఉండదు కూడాను. మంచిగా మంచివి కానప్పుడు మాత్రం టేస్ట్ ఉంటాయి, బాగా నచ్చుతుంది. కర్రీ అయితే ఇలా సింపుల్గా చేసేసాను. దాన్ని ఒక చిన్న స్టవ్ బర్నర్ పైన పెట్టేశాను. పిండి కూడా కలిపి పెట్టాను కదా, మంచి సాఫ్ట్గా అయిపోయింది. ఎక్కువ ఎక్కువసేపు మనకి టైం ఉందనుకుంటే రెస్ట్ ఇస్తే మాత్రం గట్టిగా చేతులతో మనం రఫ్ చేసి ఏం కలపాల్సిన అవసరం లేదు, పిసుకుతూ ఇలాగా పక్కన పెట్టేసాం కాబట్టి మామూలుగా ఇట్లా వేళ్ళతో పిండి తడిపేసి ఒక చిన్న ముద్దలా చేసేసి పెట్టేసాం అనుకోండి, మూత పెట్టేసి మెత్తగా అయిపోద్ది. అది మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నేను పూరి మాత్రము ఆయిల్తోనే చేస్తాను, ఎందుకంటే పిండి వేసేసి చేసామనుకోండి మొత్తం అంతా ఆయిల్లో పడిపోయి మొత్తం అడుగున నల్లగా అయిపోతుంది. అందుకే నాకు అంత ఇష్టం ఉండదు. పూరి నూనెతోనే చేస్తాను. చపాతీ అయితే మాత్రం కంపల్సరీ ఇంకా పిండి వేస్తాను అట్లనే అనమాట. పూరీలు అయితే ఇంకా తాలుస్తున్నాను. కర్రీ అయిపోయింది, టీ కూడా అయిపోయింది. ఇంట్లో పని కూడా తొందరగా అయిపోయింది ఈరోజు. తొందరగా లేగిస్తే చాలా తొందరగా అయిపోతుంది. అసలు ఇంత తొందరగా అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఫైవ్ థర్టీ అట్లా బయటకు ఊరెళ్ళాలనుకున్నప్పుడు మాత్రం హడావుడిగా ఉంటుంది కదా. నైటే మ్యాక్సిమం అన్నీ అయిపోతాయి. చూసారు కదా, బట్టలు కూడా మొత్తం అంతా నైటే వేసేసాను. ఇంకొన్ని ఉంటే బాల్కనీలో వేసినవి మాత్రం మార్నింగ్ వేసాను. లేవగానే మిషన్లో బట్టలు వేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ముగ్గది వేసేసుకొని పిండి కలిపేసి పెట్టేసి ఫ్రెష్ అయ్యి వచ్చి దీపం అది పెట్టేసుకొని ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను. మ్యాక్సిమం నైన్ వరకు అయితే మొత్తం పని అంతా అయిపోయింది. ఇంకా నేను పిల్లలే కాబట్టి ఈవినింగ్ వరకు వచ్చేస్తారు మా వారు, ఫైవ్ సిక్స్ వరకు వచ్చేస్తారనమాట. మేము మధ్యాహ్నంకి ఏదో ఒకటి వంట చేసేసుకోవాలి. నిన్న కూరగాయలు కూడా తీసే తీసుకున్నాము. స్కూల్ లేనప్పుడైతే ఏదో ఒకటి అడ్జస్ట్ అయ్యి తినే టైంకి ఏదో ఒకటి చేయొచ్చు, కానీ స్కూల్ ఉంటే మాత్రం ఇంట్లో కూరగాయలు లేకపోతే చెయ్యి విరిగినట్టుగా అని అనిపిస్తుంది. ఏదైనా వీడియోస్ చేయాలన్నా సరే కూరగాయలు ఉంటేనే మంచి కంఫర్ట్గా అనిపిస్తుంది. ఏం చేయాలా ఏంటి అనేది ఆలోచించుకొని. ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా మరీ ఇదనమాట, వాళ్ళు ఏం తింటారు ఏం తినరు ఏం బాక్స్ కట్టాలనే టెన్షన్ ఇది అవుతూ ఉంటుంది. టక్కున ఫ్రిడ్జ్ తీయగానే దొరికాయి అనుకోండి ఏదో ఒకటి చేసేసుకోవచ్చు. ఎందుకంటే అందరి ఇళ్ళలో ఎవరు ఏం తింటాం అదే తెచ్చుకుంటారు కాబట్టి. ఇంకోటేమో ఒక్కొక్కరికి ఇష్టమైన కూరగాయ, మా వారికి ఆలుగడ్డ ఇష్టం, మా దీవెన్ బాబు కూడా ఆలుగడ్డ ఇష్టము, క్యాబేజ్ ఇష్టము. నేను వంకాయ తింటాను, వంకాయ తీసుకొచ్చాము, బెండకాయ తీసుకొచ్చాము, సొరకాయ తీసుకొచ్చాము, బీరకాయ తీసుకొచ్చాము. ఈసారి బీరకాయ పచ్చడి చేయమంటే మేమెవరం ఎక్కువ తినాం, బాగుంటుంది కాకపోతే ఎక్కువ తినాలనిపించదు. దీవెనకి ఇష్టం ఉండదు, మా దీవెనకి నాకు కూడా బీరకాయ అంత ఇష్టం ఉండదు. పచ్చడి అయితే తింటాము కానీ కూర అంతే ఉండదు. పాలు పోస్తే మళ్ళీ తింటాము, పాలు పోస్తే చాలా బాగుంటుంది. లేదంటే ఎగ్ కూడా వేసినా తింటాం అనమాట. ఎగ్స్ పలగొట్టి వేసేసి బీరకాయ కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా పగలగొట్టేసామనుకోండి చాలా బాగుంటుంది బీరకాయ ఎగ్ కూడాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి పొగలు వస్తున్నాయి, అగరబత్తి అది లాస్ట్లో అయిపోయే ముందు అయితే మనకి ఇట్లా పొగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. లోపల పెట్టుకోవడానికి రింగ్ లైట్కి ప్లేస్ ఉండదు కదా, అందుకే కొంచెం కిచెన్ అవతలకనే పెట్టేస్తాను డోర్ పక్కన. మొత్తానికైతే పూరీలు చేస్తున్నాను, కర్రీ అయిపోయింది. మా వారికి టీ కూడా పోసి ఇచ్చేసాను ఈ గ్యాప్లో, తాగేసి స్నానానికి వెళ్ళారు. వచ్చేసరికి నాకు టిఫిన్ అయిపోయింది, ఇద్దరం తినేసాము. పిల్లలు ఇంకా లేగలేదు, ఇంకా టిఫిన్ తినేసి వెళ్ళిపోయారనమాట. ఈ మధ్య చాలా తక్కువ అయిపోయింది పూరీ చేయడము. టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి చేసామన్నమాట. చిన్నప్పుడు పూరీ బాగా తినేది పిల్లలు. చపాతీ ఏమో కొంచెం గట్టిగా ఉండే, చిన్నప్పుడు ఎక్కువ చేసేదాన్ని కాదు, అరుగుతుందో లేదో అనేసి పూరీ మాత్రం చేసేదనమాట. అవి నేను ఎక్కువ ఏం చేయను, చూసారు కదా ఎంత కలిపానో పిండి అట్లా.
కర్రీ అయిపోయింది, ఇంకా స్టవ్ కూడా ఆపేసాను అనమాట. మరీ చిక్కగా చేసేసామనుకోండి తినే టైం కల్లా ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. మొత్తం పిండి అంతా దగ్గరికి వచ్చేస్తుంది. అట్లుంటే అస్సలు తినాలనిపించదు గట్టిగా. కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది మనకి కర్రీ, పూరీ కర్రీ అనేది. నాకైతే అలాగే ఇష్టము. మరీ గట్టిగా అయిపోయింది అనుకోండి స్పూన్తో ఇట్లా పైకి వచ్చినట్టు ఉంటుంది. కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే తినాలి దాన్ని, చల్లారితే అస్సలు తినలేము, అసలు బాగోదు కూడాను. అస్సలు నచ్చదు. హోటల్స్లో కూడా పొద్దు పొద్దున్నే తిన్నామంటే వేడివేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది, చప్పగా చల్లారిన తర్వాత ఇస్తే అసలు ఏం టేస్ట్ ఉండదు. అందులో ఒకటి కొంచెం బెటర్ ఏంటంటే పూరీలు వాళ్ళు అప్పటికప్పుడు చేసిస్తారు కాబట్టి అదొకటి ప్లస్ పాయింట్. మనం ఇంట్లో చేసుకొని అప్పటికప్పుడు చేసుకోలేం కదా హోటల్ లాగా. ప్రతిసారి ఆయిల్ హీట్ చేసి అది చేయాలంటే కొంచెం ఇదిగానే ఉంటుంది. స్టీల్ కడాయి పెడతాను నేను పూరి చేసుకోవడానికి, తొందరగా హీట్ అవుతుందని మీకు ఆల్రెడీ చెప్పాను కదా. హీట్ తొందరగా చల్లారుతుంది, తొందరగా హీట్ అవుతుంది. పెద్ద స్టవ్ కానీ ఆయిల్ కానీ ఎంత వేస్ట్ ఏమవ్వదు. మందంగా ఉన్న చేసామంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కర్రీ అయితే అయిపోయింది, ఇప్పుడు చల్లారింది అనమాట, అంటే గోరువెచ్చగా ఉంది ఇది. ఇప్పుడైతే వడ్డీచేసుకుంటున్నాం. ఇంకా పూరి కూడా వేడిగానే ఉంది, అప్పుడే ఆఫ్ చేశాను కదా స్టవ్, అంత చల్లగా అయితే ఏం అవ్వలేదు. నేను కొంచెం వాటర్ లాగా ఉన్నప్పుడే ఆఫ్ చేశాను స్టవ్. ఇంకా ఇలా ఉంటే సరిపోతుంది. మేమైతే ఇలా తింటాము. కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి, లేదంటే ఇంకొక టెన్ మినిట్స్ ఉంచామంటే ఈజీగా అయిపోతుంది. పూరీలు మరి గట్టిగా ఉంటే అస్సలు బాగోదు. మనకి చెక్కలు ఉంటాయి కదా, పప్పు చెక్కలు, కట్టెగారెలు, కొంతమంది అలా చేస్తారన్నమాట. కటకటకట విరుగుతూ ఉంటాయి, కాకపోతే అవి ఒక టేస్ట్ ఉంటాయి డిఫరెంట్గా. నేను మాత్రం మెత్తగానే చేస్తాను. అవి ఇక్కడ దుంపామంటే అక్కడ దాకా ఎగిరిపోయి పడతాయి అన్నమాట. మంచిగా ఉంది కానీ ఆలుగడ్డ ఉంటే మంచిగా ఉంటుందంట. ఆలుగడ్డ ఇష్టం కదా, దేంట్లోనైనా ఆలుగడ్డ వేస్తే చాలా ఇష్టం వీళ్ళకి. ఇంకా నిన్నైతే బయటకు వెళ్ళేసి డ్రెస్సెస్ అయితే రెగ్యులర్గా వేసుకునేవి కూడా లేవు డ్రెస్సెస్. అందులోనే ఇంకా నాది రేపు బర్త్డే ఉందన్నమాట, జూలై ఫోర్టీన్త్. బర్త్డేకి ఒకటి నైట్ ఈవినింగ్ వేసుకోవడానికి ఒకటి, అలాగే రెగ్యులర్గా వేసుకోవడానికి కూడా ఒక నాలుగు టాప్స్ అయితే తీసుకున్నాము. సో నైన్ నైంటీ ఫైవ్ ఉంది, ప్రతి ఒక్కటి కూడా నైన్ నైంటీ ఫైవ్నే ఆర్ఎస్ బ్రదర్స్లో. అమీర్పేట అమీర్పేట ఆర్ఎస్ బ్రదర్స్ ఇది. అన్నీ ఒకటే మోడల్, అంటే ఒకటే మోడల్ అంటే అన్నీ లాంగ్ ఫ్రాక్స్ టైప్లోనే ఉన్నాయన్నమాట. అంబ్రిల్లా కట్సే, కట్స్ ఏం తీసుకోలేదు ఈసారి, సైడ్కి మొత్తం అంబ్రిల్లానే. కొంచెం కంఫర్ట్గా ఉంటుంది ఇది, ఏదైనా బండి మీద కూర్చున్నా సరే కొంచెం లెంతీగా ఉన్నా కూడా కొంచెం బాగుంటుంది ఇదనమాట. మీకు ఏ కలర్ నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
ఫస్ట్ రెండేమో నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఈ బ్లూ అను ఇంకొకటేమో మా వారు సెలెక్ట్ చేశారనమాట. నాలుగు తీసుకున్నాం కదా, మీరు ఒక రెండు సెలెక్ట్ చేయండి, నేను ఒక రెండు సెలెక్ట్ చేసుకుంటా అని చెప్పాను. బ్లూ కలర్ ఆల్రెడీ నేను ఇప్పుడు వేసుకుంటూనే ఉన్నాను, మీరు ప్రజెంట్ చూస్తూనే ఉండుంటారు. కాకపోతే ఇది కాదు, ఇలాంటిది కాదు, కానీ వేరేది, ఇది వేరే మోడల్. మెత్తగా ఉన్నాయి. మెయిన్ నాకు కలర్ గురించి పెద్ద ఇంపార్టెంట్ కాదు, కానీ క్లాత్ అయితే చాలా మెత్తగా ఉన్నాయి అన్నీ కూడాను. డే మొత్తం ఉంచుకునే ఏం ప్రాబ్లం అవ్వదు అనేసి అవి తీసుకున్నాను అనమాట. మెయిన్ బట్టలు కంఫర్ట్గా అంటే మెత్తగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ టాప్ ఒకటి, బ్లూ టాప్ ఒకటి మా వారు సెలెక్ట్ చేశారు. ఇవన్నీ నేను ఆల్రెడీ వేసుకున్న కలర్స్ అయినా సరే ఇవే నచ్చుతాయి ఎందుకో. మ్యాక్సిమం ఆడవాళ్ళకి పింక్, గ్రీను, ఎల్లో శారీస్ ఉంటాయి. మళ్ళీ షాపింగ్కి వెళ్తే మళ్ళీ వాటి మీదకే మనసు లాగుతూ ఉంటుంది అనమాట. పింక్ ఒకటి ఉంటాయి, ఏ చీర కొన్నా సరే పింక్ బ్లౌజ్ వస్తుంది దానికి, ఎందుకో మరి అట్లా చేస్తారో తెలియదు తయారు చేసేవాళ్ళు. Pink saris, yellow saris, green saris, ఇంకా బ్లాక్, బ్లూ, రెడ్ కొంచెం తక్కువ అనుకుంటాను నేను చూసినంత వరకు అయితే. చాలా వరకు మా నాకు తెలిసిన వాళ్ళు నా సరౌండింగ్స్లో వాళ్ళకైతే ఎక్కువ పింక్, గ్రీను, ఎల్లో, ఆరెంజ్, ఇంకా అంతే. మ్యాక్సిమం ఒక నాలుగైదు కలర్సే ఉంటాయి శారీస్. వాటిని ఇష్టపడతారు, అవే కొంటారు, మళ్ళీ అవే కొంటారు, అవే అయిపోతే రెగ్యులర్ అవే పట్టు చీరలు అవే, అందులో అన్నీ అవే కొంటారు. ఈ మధ్య కొంచెం కొత్తగా తీసుకునే వాళ్ళు లైట్ కలర్స్, స్కై బ్లూ కానీ పీచ్ కలర్స్ ఇలాంటివి కొంచెం చేస్తున్నారనమాట. ఇంకా డ్రెస్సెస్ ఒక్కొక్కటి కూడా చూపిస్తాను. నాకు హ్యాండ్స్ కూడా ఇలా ఉంటేనే ఇష్టము, ఎందుకంటే ఇట్లా ఒక్కొక్కసారి ఇట్లా మనకి ఏమంటారు పఫ్ హ్యాండ్స్ కానీ, లేదంటే కింద లా లాస్ట్కి ఇట్లా వస్తాయి కదా బటర్ఫ్లైస్ అన్నీ కుచ్చులు కుచ్చులుగా వచ్చాయి ఉంటే వంట చేసేటప్పుడు గిన్నెలు తోమేటప్పుడు అంత కంఫర్ట్గా ఉండదు. ఇలా ఉంటేనే, అంటే మనకి మోచేయి వరకు ఉంటేనే ఈజీగా ఉంటుంది మనకి.